ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉందన్న, సెకండ్ హాఫ్ బాగుంది. సినిమా మొత్తంలో ఏంటంటే మనకి ఒక మెయిన్ కమీడియన్ ఒకటి కొత్తగా ఎవడే అందరూ ఇప్పుడు ట్రోల్ చేశారు ఆయన్ని. ఆయన పేరు చెప్పలేను, మీరు సినిమా చూసిన తర్వాత తెలిసిద్ది. తర్వాత ఆయన మాత్రం బాగా యాక్టింగ్ చేశాడు. సినిమా మొత్తం కొంచెం హైలైట్ ఏంటంటే కామెడీలో ఆయన, మీరు అందరికీ తెలిసి సినిమా చూసిన తర్వాత.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
లేడీ గెటప్లో ఎలా ఉందంటే బా మామూలుగా ఎక్స్పెక్ట్ అంటే బాగానే చేశాడు Vishwak sen అన్న. మొత్తం మొత్తం హీరో సినిమా మొత్తం లాగింది మాత్రం Vishwak sen మీద. బాగా చేశాడు, బాగా కష్టపడు.
బ్రో, సినిమా చూసిన చాలా వరకు చాలా మంది ఏమన్నారు, సినిమా డిజాస్టర్, వరస్ట్ గా ఉంది, ఇటువంటి సినిమాలు ఆ, చేసి ఎంత యాటిట్యూడ్ చూపించడం అవసరం అని చ- కొంతమంది అంటున్నారు. దాన్ని మీరేమంటారు?
యాటిట్యూడ్ అని చెప్పలేను నేనైతే. నేనైతే తన కష్టార్జితం, తన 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 కాన్ఫిడెన్స్ అలా ఉంది. పర్లేదు, వన్ టైం వాచబుల్ అన్న. మరీ అంత వరస్ట్గా వరస్ట్గా అంటే వరస్ట్గా లేదు, వన్ టైం వాచబుల్.
వరస్ట్ అయితే లేదు.
నిజంగా నిజంగానే నూట యాభై గొర్రెలు పదకొండు గొర్రెలు అయ్యాయా, లేకుంటే నూట యాభైకి నూట యాభై ఉన్నాయా?
నేనైతే పదకొండు వారాలు ఆడుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను అన్న.
పదకొండు వారాలు ఆడాలని కోరుకుంటున్నారా?
నేను కోరుకుంటున్నాను అన్న. సినిమా రేటింగ్ అంటే త్రీ అవ్వచ్చు అన్న, టూ
రిలీజ్ ముందు పృథ్వీ గారు పృథ్వీ గారు చేసిన కామెంట్స్ కి జగన్ ఫ్యాన్స్ కొంచెం హట్ అయ్యి బాయ్ కాట్ Laila అది ఇది అన్నారు కదా.
అన్న. సినిమా సినిమా పాలిటిక్స్ చేయకండి అన్న, సినిమా సినిమాలా చూడాలన్న, అంతే నా ప్రకారం అయితే. ఓకే అన్న, ఓకే.
చేశాడు. మగవాళ్ళు పిచ్చోళ్ళు అవుతున్నారు లోపల థియేటర్లో. అవుట్ అండ్ అవుట్ అలాగే అంటారన్న. Out and out out and out Valentine's Day movie ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీస్ అయినా ఎవరైనా. రెండు రెండు క్యారెక్టర్లు బాగున్నాయి అన్న. కొత్తగా ట్రై చేశాడు కాబట్టి లేడీ క్యారెక్టర్ ఇంకా బాగుంది.
అంటే సినిమాకి ముందు బాగా ట్రోల్స్ అయ్యాయి కదా, బాయ్కాట్ అని అది అని.
అదే అదే అందుకే ఇప్పుడు ఇంకా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు అంత.
నిజంగానే నిజంగానే నూట యాభై గొర్రెలు పదకొండు గొర్రెలు అయ్యాయా, లేకుంటే నూట యాభైకి నూట యాభై ఉన్నాయా?
నూట యాభై నూట యాభై ఉన్నాయి అన్న. నేను జ నేను జనసేన పార్టీ కార్యకర్తనే, కానీ పదకొండే ఉన్నాయి సినిమాలో అయితే.
కావాలనే సినిమాలో పదకొండు నూట యాభై ఉన్నాయి అంటే నిజంగానే జస్ట్ హైలైట్ కోసం అలా చెప్తా.
ఏ పదకొండు కాదు, నూట యాభై ఉన్నాయి. ఉమ్, ఉమ్. అది ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి, ఏం చేయలేం. అందరిని చూడమంటాను నేనైతే వెళ్ళి cinema. Four four point five ఇస్తా ఫైవ్కి. నాకైతే నచ్చింది.
యాక్టింగ్, ఆ మేకప్, హెయిర్ స్టైల్, ఆయన చూపించిన స్టైల్ అండ్ ఎక్కడా బోరింగ్గా లేకుండా తీసుకెళ్ళిపోయారు కమర్షియల్ మూవీ లాగా, కామెడీ ఉండేలాగా. సో ఎవరికైతే స్ట్రెస్ ఉందో హ్యాపీగా ఒక రెండు గంటలు ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా టికెట్ కొనుక్కొని థియేటర్కి వెళ్ళిపోవచ్చు.
పొలిటిక్ పొలిటికల్గా
ఏమీ లేదండి, ఏమీ లేదు, అలాంటిది అసలు ఏమీ లేదు. ఆ, మరి అదంతా ఈ కాంట్రవర్సీ అంతా ఎందుకు జరుగుతుందో తెలియదు కానీ సినిమా అయితే చాలా బాగుంది, ఫన్. అంత లేదండి, అసలు ఎందుకు చేస్తున్నారో కూడా తెలియదు. సినిమాలో అదంతా అయితే ఏం లేదు. Vishwak sen గారు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ ఎనర్జీ లెవెల్స్కి మ్యాచ్ చేశారు. మేబీ జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ అయిపోతారేమో. లేడీ గెటప్లో ఇప్పటి వరకు మనం చూసిన రెండు సినిమాల కంటే this is the best, అంత బాగున్నారు. యా, లోపలికి వెళ్తే మీరు కూడా వావ్ అమ్మాయి అయితే బాగుండు అనుకుంటారు.
ఏ క్యారెక్టర్ బాగా ఇంప్రెస్ చేసింది?
Of course Laila. Laila అందుకే టైటిల్ Laila పడింది. ఆ? యాహ్! బావుంది. చెప్పానుగా సినిమాలో ఇంకెవరు కనిపించరు. Laila ని మాత్రమే చూస్తారు. పక్కనున్న క్యారెక్టర్స్ ఏయో సైడ్ క్యారెక్టర్‌లో వచ్చి పోతూ ఉంటారు. హీరోయిన్ కూడా సైడ్ క్యారెక్టరే. ఓన్లీ Laila ని చూసుకుంటూ కడుపు నింపుకొని వావ్! కాకపోతే తర్వాత రియలైజ్ అవుతా, ఓహో! ఇతను అబ్బాయి కదా అని చెప్పేసి.
ఇండస్ట్రీలో చాలా మంది లేడీ క్యారెక్టర్ చేశారు హీరోస్.
హ్మ్. Vishwak sen ఇప్పటి వరకు the best. ఇంకా తర్వాత ఎవరైనా చేస్తే తెలీదు కానీ, ఇప్పటి వరకు చేసిన వాళ్ళలో Vishwak sen అమ్మాయి గెటప్‌లో అసలు చాలా బాగున్నారు.
కోయ్ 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 సాంగ్.
కొయ్‌కొయ్ సాంగ్ చాలా బాగుంది. అన్ని సాంగ్స్ బాగున్నాయి. ఆడియో రిలీజ్ అయినప్పుడు అంత అనిపించలేదు కానీ, బట్ మూవీలో చూస్తే ఆ సిట్యుయేషన్‌కి తగ్గట్టు సాంగ్స్ వస్తున్నాయి. ఆహ్, అలా బాగున్నాయి.
సో ఫైనల్గా రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫోర్.
ఉందండి Laila.
ఇది iPhone pro max cinema cringe pro max ఆ లెవెల్లో ఉంది. కంప్లీట్గా క్రింజ్ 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 క్రింజ్, అస్సలు బాగాలేదు.
అంటే మొత్తం వరుస ఫ్లాప్‌లేనా మెకానిక్ రావుకి నుంచి ఇది కూడా?
వరుస ప్రాబ్లం కాదు, దానికి వచ్చిన రెండు ఫ్లాప్స్. గామి ఆడింది బాగానే, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా బాగానే రికవరీ చేసింది. కానీ ఈ సినిమా మరీ లేఖిగా తీసారనిపించింది మనకి. విశ్వక్ గారి మూవీస్లో ఎంతో కొంత కంటెంట్ ఉంటుంది, ఇందులో వన్ పర్సెంట్ కూడా కంటెంట్ కూడా లేదు. ఎక్కడ కూడా ఒక సినిమా బాగుంది పోనీ అట్లీస్ట్ ఎంత డిజాస్టర్ మూవీ అయినా సరే ఒక పర్టికులర్ సీన్స్ ఉంటాయి, ఈ సీన్ బాగుంది ఈ సీన్ బాగుందని అలా చెప్పుకోవడానికి ఈ సినిమాలో ఒ- ఒక్క సీన్ కూడా లేదు.
అంటే Laila నే హైలైట్ అని అంటున్నారు కదా సినిమాలో.
Laila నే నెగిటివ్ సినిమాకి. సో అసలు ఏం బాగాలేదు. ఒకే ఒక పాజిటివ్ చెప్పుకోవచ్చు ఏంటంటే సునిశిత్ ఉన్నాడు కదా, తన క్యారెక్టర్ ఒక్కటి బాగుంది, తన వచ్చే స్క్రీన్ మీద వచ్చే స్క్రీన్ మీద వచ్చే ప్రతి సీన్ కూడా చాలా బాగుంది. కానీ మిగతా ఏది కూడా బాగాలేదు. తన యాక్టింగ్ అయినా లేదంటే తన డైలాగ్స్ అయినా సరే లేదంటే తన సీన్స్ అయినా సరే ఏది బాగాలేదు, ఏది బాగాలేదు.
అంటే సినిమా
అంటే బాయ్కాట్ చేసిండు ఇదా కరెక్టేనా?
ఇంకోటి జగన్ గారు అమ్మాయినా సరే లేదంటే వైఎస్ అయినా సరే ఒక బాయ్కాట్ చేస్తామన్న ట్రెండ్ అయితే రన్ చేయొద్దు. సినిమాలో కంటెంట్ లేదు, కంటెంట్ లేనప్పుడు మ్యాట్ వరకు అదే ఆగిపోద్ది. దయచేసి మీరు నెగిటివ్ ట్రెండ్ చేసి బ్యాడ్ అవ్వద్దు. యా
అంటే నిజంగానే
అంటే Laila కోసం అని చెప్పేసి చాలా కష్టపడ్డాను. మరి ఆ క్యారెక్టర్ మీకు కనిపిస్తుంది అని అన్నాడు కదా! మరి ఆ క్యారెక్టర్‌లో అంత కష్టం కనిపించలేదా?
ఇప్పుడు ఆయన ఎవరో అన్నట్టు ఇండియన్ టూకి కమల్ హాసన్ గారు ఇంకా కష్టపడ్డారు. తన మేకప్ అయినా సరే వేసుకోవడానికి త్రీ అవర్స్ పడ్డది, తీయడానికి టూ అవర్స్ పడ్డది, ఫైవ్ అవర్స్ కష్టపడేవాళ్ళు. కష్టం గురించి కాదు కదన్నా, అట్లీస్ట్ ఒక చిన్న సెంటిమెంట్, ఒక ఎంగేజ్ స్టోరీ అని ఉండాలి, కొంచెమైనా ఒక అట్రాక్ట్ చేసి ఒక పాయింట్ అని ఉండాలి. మనం బయటకు వచ్చి ఓకే ఈ సినిమా ఎంత ఆ, బాగాలేకపోయినా సరే అట్లీస్ట్ ఈ పాయింట్ బాగుందని చెప్పుకోవడానికి ఒక్క సీన్ అని ఉండాలి. అలాంటి ఒక్క సీన్ కూడా సినిమాలో లేదు, అంత లేక్గా ఉంది.
అంటే నిజంగానే నూట యాభైకి నూట యాభై గొర్రెలు ఉన్నాయా, పదకొండు గొర్రెలు?
అది వాళ్ళు ఏదో పొలిటికల్గా వాడుకున్నారన్న ప్రమోషన్ కోసం. ఇప్పుడు ఎందుకంటే ఆ కామెంట్ చేసే ముందు వరకు సినిమా గురించి ఎవరికీ తెలియదు. ఆ కామెంట్ చేశాక సినిమా గురించి ఒక పాజిటివ్ నెగిటివ్ జనాల్లోకి వెళ్ళింది, అంతేగాని ఆ, ఒక పొలిటికల్ ఎజెండా అయితే సినిమా సినిమాలో లేదు.
మ్యూజిక్ కానివ్వండి, it's like utter disappointment అన్న ఎవరికి కూడా. అంటే ఏదో మాస్ ఎలిమెంట్స్, ఇప్పుడు పాండవులు పాండవులు తుమ్మెదాలో మనోజ్ గారు చేశారు, సేమ్ ఇలాంటి క్యారెక్టర్ చేశారు, but it got highly appreciated. ఎందుకంటే అందులో కామెడీ ఉంది, ఒక స్టోరీ ఉంది, ఒక పుల్ ఓవర్ ఉంది. బట్ ఆ ఎక్కడ అనేది కూడా ఆ జనాల్ని పుల్ చేసే ఎలిమెంట్స్ కానీ సినిమాలో కంప్లీట్లీ మిస్సింగ్ అనిపించింది అన్న.
నూట యాభైకి పదకొండు అయ్యాయి.
అంటే నాకు సీటింగ్ కెపాసిటీ కరెక్ట్ తెలియదు, కానీ ఎంత ఎంత సీటింగ్ కెపాసిటీ ఉండి ఎంత ఫీల్ అయితే వాళ్ళందరూ గొర్రెలే మేకలే. ఈ సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళందరూ గొర్రెలు మేకలే. సీన్స్ అనేవి ఏం లేవు అక్కడ. గొర్రెల మేకల్లో ఏంటంటే హీస్ జస్ట్ ఏ విలన్ అనే అతను ఒక బచ్చారు అంతే. ఆయన గొర్రెలు కొట్టుకుంటూ ఉంటాడు అంతే. ఆ గొర్రెల మందల్లో తీసుకెళ్ళి పృథ్వీరాజ్ గారిని నేస్తారు. సో దానికి ఆయన ఈ మెన్షన్ చేయడం ఇదంతా ఏంటంటే నెగిటివ్ ప్రమోషన్స్ అంటారు వీటన్నిటిని. అంటే లేనిపోని సినిమాకి లేనిపోని హైప్ని ఈయనే పెంచుకొని ఏదో గొప్పలుగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ చూడని పృథ్వీరాజ్ గారు కొట్టడం ఎందుకన్నా? ఏం లేని ఏం లేని డప్పుకి సౌండ్ ఎక్కువ వచ్చినట్టు ఏం లేదన్న సినిమాలో. లిటరల్ ఎవరు బాయ్కట్ చేయక్కర్లేదన్న, అదే ఆగిపోద్ది.
బాయ్కాట్ Laila అన్నారు కదా,
మార్నింగ్ షో తర్వాత అదే ఆగిపోద్ది లిటరల్. సో ఏ ఫ్యాన్స్, జగన్ గారి ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ ఏం టెన్షన్ పడకండి, మధ్యాహ్నానికి అదే ఆగిపోద్ది సినిమా.
సో ఫైనల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
వన్ పాయింట్ ఫైవ్ కూడా ఇవ్వడం కూడా ఎక్కువ అన్న సినిమాకి. So utter waste movie.
అన్న నేను ఇప్పుడే Laila సినిమా చూసి వస్తున్నాను అన్న. నిజంగా అన్న మీరు నమ్మతారు లేదో అన్న, నేను ఫస్ట్ టైం అన్న నా లైఫ్లో ఇంతవరకు నేను ఎవరిని ప్రేమించలా. ఫస్ట్ టైం నేను Laila ని ప్రేమించానన్న. పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయిపోయానన్న. తీరా చూస్తే అన్న పెళ్లి చేసుకుందామని అనుకునే టయానికి అది Laila ఆడ కాదు మగని Vishwak sen అని తేలిపోయింది అన్న సినిమాలో. నాకైతే ఏడిచి ఏడిచి కింద మీద తడిచిపోయినా అన్న. ఫస్ట్ సినిమా చూసిన సేపు నాకైతే కింద మీద కారిపోయింది, అందరికి కారిపోయిందిలే. కానీ నాకేందంటే అన్న నిజంగా అన్న నేను Vishwak sen లేడీ గెటప్ చూసి అంటే షాక్ అయిపోయానన్న. ఈ సినిమాని చాలామంది ఆపేద్దామని బాయ్కాట్ చేస్తున్నారు అంటారన్న. ఈ సినిమాని ఆపలేరన్నా. ఈ సినిమా అన్న నిజంగా అన్న మీరు నమ్ముతారు లేదో, ఈ సినిమా చూసిన తర్వాత చెప్తున్నాను, ఈ సినిమా Laila సినిమా వెయ్యి కోట్లు కానీ కొట్టకపోతే అన్న, ఈ సినిమా వెయ్యి కోట్లు కొట్టకపోతే నేను హైదరాబాద్లో పారిపోతా అంతే, కనపడిన ఇంకా. ఎవరు మేడం అనింది? ఎవరు అన్నారు? ఆ వాళ్ళ మాటలు నమ్మకండి. ఒక్కసారి థియేటర్కి వచ్చి చూడండి అన్న. మీరు Laila ని చూసేవారంటే కింద మీద అయ్యో బాబాయ్ తడిచిపోయి కారిపోయి Laila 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 అని గుండెలు బాదుకుంటారు అంతే. కానీ ఇదంతా ఏంటంటే యాక్టింగ్ అనమాట. Vishwak sen అన్న మొదటి నుంచి చూస్తున్నాం మనం, Vishwak sen లాగా యాక్టింగ్ ఎవరు చేయలేరు అంతే. ఈ సినిమాతో ప్రూవ్ అయిపోయింది అన్న. లేడీ గెటప్లో చేస్తున్నాడు అన్న యాక్టింగ్, అబ్బబ్బా ఆ రొమాన్స్ కానీ ఆ యాక్టింగ్ కానీ ఆ డైలాగులు కానీ ఆ కంటెంట్ కానీ అబ్బబ్బా అదిరిపోయిందన్న. ఈ
సూపర్ ఉంది భయ సినిమా, సూపర్ హిట్ ఉన్నది, సూపర్ ఉంది. మరొక బ్లాక్ బాస్టర్ అయిన కెరియర్లో సూపర్ హిట్ సినిమా. విశ్వకన్నాకి మాత్రం బ్లాక్ బాస్టర్ మీద బ్లాక్ బాస్టర్. ఇప్పుడు ఇన్ని సినిమాల కంటే తేని పేరు ఈ సినిమా తెస్తుంది. ఎందుకంటే ఆయన లేడీస్ గెటప్లో ఒక ఐదు లేడీస్ ఐదారు లేడీస్ గెటప్లు వేసిండు వేరియేషన్స్లో, అంత సూపర్ హిట్ ఉన్నది సినిమా. Laila మాత్రం బ్లాక్ బాస్టర్. ఫుల్ లాగ్ ఎక్కడే లేదు భయ, ఒక ఫైవ్ మినిట్స్ కూడా లాగ్ లేదు అస్సలు సినిమా. ఇట్లా వెళ్ళిపోతుంది ఇట్లా ఫుల్ బ్లాక్ బాస్టరు. కోయి కోయి మొత్తం చింపి పడేసింది మొత్తం. Super hit cinema. Songs బాగున్నాయి, ఫైట్స్ మాత్రం కిరాకు. అన్న షూస్ అయితే నాకైతే నచ్చినాయి. అమ్మ కనబడితే ఒక ఒక జత షూస్ అని అని అనుకుంటుండే, అంత సూపర్ హిట్ ఉన్నాయి. అట్లా దొరకాయి అట్లా అందరికీ. అన్న కమ్మలు మాత్రం కిరాకు ఉంటుంది, స్టైలిస్ట్ మొత్తం మోడల్గా, ఎందుకంటే బ్యూటీషియన్ కదా సినిమాలో. సూపర్ సూపర్ ఉన్నది సినిమా. సోను నచ్చింది, సోను కంటే ఎక్కువ Laila నచ్చింది.
రేటింగ్ ఎయిట్ నుంచి టెన్ ఇస్తా భయ్యా నేను.
అన్న ఇప్పుడే Laila సినిమా వచ్చిన అన్న. నేనైతే మెయిన్గా మన విశ్వక్సేనకి హ్యాట్స్ ఆఫ్. కానీ విశ్వక్సేన హార్డ్వేర్ బాగుంది కానీ స్టోరీ బాగలేదన్న. బాయ్కాట్ చేయాల్సిన అవసరం లేదు బాయ్కాట్ సినిమాని, నాకైతే నచ్చలే భయ్యా. అండ్ ఒకటి ఏంటంటే విశ్వక్సేన ఒక స్టోరీ ఎంచుకునే ముందు ఆలోచించుకొని తీయాలి, ఎందుకంటే నీ మీద నాకు నమ్మకం ఉంది, ఆ స్టోరీ నీకు తీయగలవు, ఆ సత్తా నీకు ఉంది. కానీ ఇలాంటి సినిమా మాత్రం తీయకన్నా ప్లీజ్, నాకైతే నచ్చలేదు Laila సినిమా. Thank you.
చాలా బాగుందండి యాక్టింగ్. అంటే ఆయన యాక్టింగ్కి పేరేం పెట్టలేము కదా, he's a good actor.
మీకు Laila నచ్చిందా?
Laila విశ్వక్సేనే Laila కదా.
అదే అంటే
సినిమాలు ఎవరు నచ్చారు?
Of course Laila. Laila character is different కదా, so definitely I like the Laila.
ఎంత ఇస్తారు?
Yeah.
Madam movie బాగాలేదు అంటున్నారు కదా చాలా మంది, మీరేమంటారు మూవీ?
బాగుందంట, మంచిగా ఉందంట. అంటే ఇప్పుడు వాళ్ళ గురించి నాకు తెలియదు, నాకు నచ్చింది మూవీ. బాయ్కాట్ వర్డ్ని బాయ్కాట్ చేద్దాం అంట. బాయ్కాట్ వర్డ్ని బాయ్కాట్ చేద్దాం ఏమంటా నేను? ఆ?
వాళ్ళు అట్లా అంటున్నారు కదా, మీరు అట్లా
అంటే వాళ్ళ గురించి వాళ్ళ పర్స్పెక్టివ్ నేను మాట్లాడలేను కదా అండి. మీరు మూవీ గురించి అంటే నేను మాట్లాడగలుగుతా, but these all things are.
మీకు ఏ క్యారెక్టర్ బాగా అనిపించింది? సోను మోడలా Laila బాగా అనిపించిందా మీకు?
Laila, యా Laila మంచిగా అనిపించింది. అదే అండి, అందరు అదే అదే క్వశ్చన్ అడుగుతున్నారు కానీ we can't rate a movie కదా ఇంత ఇంత అని. Overall it's a good film అని చెప్తాను నేను.
మేడం ఫెబ్ ఫోర్టీన్త్ రోజు రిలీజ్ అయింది కదా, లవర్స్కి ఏమన్నా రిలేట్ అయ్యే ఏమన్నా ఉంటుందా మూవీలో?
లవర్స్ రిలేటెడ్ ఏమైనా ఉందా మూవీలో అంటున్నారు.
ఓ అదే లవర్స్ రిలేటెడ్ అంటే డెఫినెట్లీ ఒక లవ్ ట్రాక్ అయితే నడుస్తూ ఉంటుంది కదా, so they'll get entertained. ఎట్లా ఎట్లా I mean real లైఫ్లో ఎట్లయినా ఒక కేయాస్ ఏదో ఒక సోది నడుస్తుంటుంది కదా, ఇక్కడ వచ్చి ఎంటర్టైన్ అవుతారు. ఓ it's a nice ఒక టూ అవర్స్ మనం మంచిగా ఎంటర్టైన్ అయినా మన ఫీలింగ్ అయితే వస్తుంది. You will come out with laughter, that I can say.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.